హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి రసం పొడి ఏ విధంగా తయారు చేసుకోవాలో, దాంతో రసం ఏ విధంగా పెట్టుకోవాలో నేను ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. చూసారా, ఒక్కసారి కనుక ఇలా పొడి చేసి పెట్టేసుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు రసం పెట్టేసుకోవచ్చు. వర్కింగ్ ఉమెన్స్కి అయితే చాలా యూజ్ అవుతుందండి. ఎప్పుడన్నా ఓపిక లేకపోయినా, ఎవరైనా చుట్టాలు వచ్చినా కానీ టైం లేనప్పుడు ఈ విధంగా రసం పొడి చేసి పెట్టేసుకుంటే దాంతోపాటు రసం పెట్టేసి పిల్లలకు పెట్టేయచ్చు. జీర్ణశక్తి కూడా బాగుంటుంది. పెద్దలమైనా కానీ తీసుకోవచ్చండి. మా ఇంట్లో అయితే కంపల్సరీగా ఎన్ని వెరైటీస్ చేసినా నైట్ టైం అయితే రసం అయితే ఉండాల్సిందే, అది కంపల్సరీ అనమాట. రసం పొడి కోసం మిక్సీ జార్లో 3 కప్పుల ధనియాలు, 1 కప్పు కందిపప్పు, హాఫ్ కప్పు జీలకర్ర, ముప్పావు కప్పు మిరియాలు, 10 ఎండుమిర్చిల తుంపులు చేసి అది వేసాను అనమాట. మేమైతే రసం పొడి కోసం ఇంగ్రీడియంట్స్ని వేయించము, పచ్చిదే వేస్తాను అనమాట. మీకు అలా కాదనుకుంటే ఇవే కొలతలతో ఇవే ఇంగ్రీడియంట్స్ని వేయించుకోండి. లేదంటే ఇవన్నీ కలిపి ఒక గంట సేపు ఎండలో పెట్టేయండి. సమ్మరే కాబట్టి తొందరగా ఎండినట్టు అవుతాయి అన్నమాట. దాన్ని మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో ఇంగువ, కొన్ని మెంతులు వేసి మూత పెట్టేసి ఈ విధంగా బరకగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. పచ్చిది వేసాం కాబట్టి మరీ మెత్తగా అవ్వదు, కొంచెం బరకగా వస్తుంది. ఇప్పుడు దీన్ని 8 బాక్స్లో పెట్టేసుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఇప్పుడు రసం ఏ విధంగా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. ఒక గిన్నెలో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసాను అనమాట. దీంట్లో 2 పండు టమాటాలు తీసుకున్నాను, మీడియం సైజువి. వాటిని శుభ్రంగా కడిగి ఇట్లా మధ్య కట్ చేసి అది కూడా వేసి 2 గ్లాసుల వాటర్ పోసేసి స్టవ్ మీద పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలన్నమాట. అలా ఉడకడం వల్ల ఏంటంటే మనకి తొందరగా గుజ్జు అనేది వచ్చేస్తుంది, ఎక్కువ కూడా బాగా వస్తుందన్నమాట. చూసారా, ఈ విధంగా తెరిలింది కదా 5 నిమిషాల పాటు. ఇప్పుడు స్టవ్ ఆపేసేసి చల్లారనివ్వాలి. చూసారా, ఈ విధంగా చల్లారింది కదా. ఇప్పుడు దీన్ని ఈ విధంగా పిసికేయాలన్నమాట. పిసికేసి ఆ తొక్కుని, చింతపండు ఉంటుంది కదా పిప్పి, అది తీసేయాలన్నమాట. దీంట్లో ఉన్న పిప్పినంతా తీసేసుకోండి, ఒట్టి వాటరే మిగులుతాయి. టమాటా చింతపండు గుజ్జు అయితే దాంట్లో కలిసిపోతుంది. ఇప్పుడు దీంట్లో పులుపుకు తగినట్టుగా వాటర్ పోసుకోండి. నేనైతే 2 గ్లాసుల వాటర్ పోసాను. మీరు పులుపు తగినట్టుగా చూసి పోసుకోండి. ఇంకో గ్లాస్ ఎక్స్ట్రా కావాలంటే పులుపు తక్కువ తినేవాళ్ళు తీసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో 2 టేబుల్ స్పూన్స్ రసం పొడి, తగినంత సాల్ట్, కొంచెం పసుపు వేసి ఒకసారి మిక్స్ చేసేసి స్టవ్ మీద పెట్టేసి ఒక 2 పొంగులు రానివ్వాలండి, సరిపోతుంది. చూసారా, రసం పొడి చేసి పెట్టేసుకుంటే ఒక 10 నిమిషాల్లో మనకు ఈజీగా అయిపోతుంది అనమాట. కుక్కర్ వచ్చేలోపు రసం అయిపోతుంది. ఇప్పుడు దాంట్లో తిరగమూత కోసం స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నూనె వేసి కాగిన తర్వాత హాఫ్ స్పూన్ పచ్చెనపప్పు, హాఫ్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, ఇంగువ వేసి వేయించుకుందాము. ఎండుమిర్చి కూడా వేయాలండి, నేను హడావిడిలో నిన్న వేయలేదనమాట. ఎండుమిర్చి వేసుకోండి. ఇందులో కరివేపాకు కూడా వేసుకోవాలన్నమాట. వీటన్నింటినీ వేయించుకొని దాన్ని ఆ రసంలో వేసేయాలి.
చూసారు, ఈ విధంగా రసంలో వేసేసుకొని పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి రసం పొడి రెడీ అయిపోయింది కదా. సారీ అండి, రసం పొడి దాంతోపాటు రసం కూడా రెడీ అయిపోయింది కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.